సైబర్ నేరాలను అరికట్టేందుకు పోలీస్ శాఖ త్రికరణ శుద్ధితో పనిచేస్తుందని నగర పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు అన్నారు. పోటీ ప్రపంచంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా నేరాలను అదుపు చేసేందుకు నూతన సంస్కరణలతో ముందుకు వెళ్తున్నట్లు ఆయన తెలిపారు. పాతబస్తీ కేబీఎన్ కళాశాల వద్ద సైబర్ అవేర్నెస్ కార్యక్రమం సందర్భంగా మోటారు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నగర పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు ముఖ్య అతిథిగా విచ్చేసి మోటార్ బైక్ ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ సైబర్ నేరాలపై అందరికీ అవగాహన కల్పించడానికి ఈ మోటార్ బైక్ ర్యాలీ ముఖ్య ఉద్దేశమన్నారు. ఈ నూతన వ్యవస్థలో 200 మంది సైబర్ కమాండోలు విధులు నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. ప్రస్తుతం 2 లక్షల మంది సభ్యులుగా ఉన్నారని సిపి వివరించారు. కేబీఎన్ కళాశాలలో 300 మంది సైబర్ సోల్జర్స్ ఉన్నట్లు ఆయన తెలిపారు. కాలానుగుణంగా మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా సాధ్యమైనంత వరకు నేరాలను అదుపు చేసేందుకు పోలీస్ శాఖ త్రికరణ శుద్ధితో పనిచేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో డీసీపీ హరికృష్ణ, ఏసీపీ బి రాజారావు, వివిధ స్టేషన్లోకి చెందిన సీఏలు, ఎస్ఏలు పాల్గొన్నారు.
సో ఇదేమైనప్పటికీ కూడా కేసు is under investigation. యూఏఈలో case కాబట్టి ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్లో ఏం జరిగింది అనేది కూలంకషంగా చూస్తాము. చూసి మెరిట్స్ ప్రకారము కేసు ఫైనలైజ్ చేయడం జరుగుతుంది. అండ్ కొన్ని మీడియా కథనాల్లో there are serious allegations against senior IPS officers. So అది కూడా డీజీ గారితో డిస్కస్ చేసి, ఎందుకంటే సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్స్ మీద అలిగేషన్స్ ఉన్నాయి కాబట్టి డీజీ గారితో డిస్కస్ చేసి ఎలా ముందుకు పోవాలనేది ఆలోచిస్తాం.
అంటే మీరు ఏమన్నా నివేదిక ఏమన్నా డీజీ గారికి పంపటం ఏమన్నా జరిగిందా, లేకపోతే ఏమన్నా అడిగారా సార్?
లేదండి, అంటే ఇంతవరకు కూడా మనకు, నేను నిన్న కూడా చెప్పాను, సో రిటర్న్గా మనకు ఎటువంటి కంప్లైంట్ కానీ రాలేదు. ఏదేమైనప్పటికీ కూడా ఈ కేసు అండర్ ఇన్వెస్టిగేషన్ ఉంది కాబట్టి ఆ కేసుని క్షుణ్ణంగా ఇన్వెస్టిగేట్ చేయమని చెప్పడం జరిగింది. సో రిగార్డింగ్ అలిగేషన్స్ చెప్పాను కదా, అలిగేషన్స్ సంబంధించి డీజీపీ సార్తో మాట్లాడి will take it call. ఎందుకంటే ఐపీఎస్ ఆఫీసర్స్ అందరి మీద అలిగేషన్స్ ఉన్నాయి కాబట్టి so we need to discuss with DGP sir and then will take it call.
sir, ప్రాథమికంగా ఏమన్నా మాకు సమాచారం?
Sir, మీ నోటీస్కి ఏమైనా సమాచారం సార్? ఇప్పుడు దాకా మీరు అబ్జర్వ్ చేసిన అంశాలు?
నేను అదే చెప్తున్నాను కదా, ఇన్వెస్టిగేషన్లో ఉన్న కేసు పూర్వాపరాలు ఏదైతే ఉన్నాయో దాని మీద కేసు కొంత నడిచింది, ఇంకా అండర్ ఇన్వెస్టిగేషన్ ఉంది.
ప్రాథమిక.
సో అండర్ ఇన్వెస్టిగేషన్లో ఉంది కాబట్టి, కేసు అండర్ ఇన్వెస్టిగేషన్ ఉంది కాబట్టి, సో ఏం జరిగింది అసలు ఏంటనేది మరొకసారి అది క్షుణ్ణంగా దర్యాప్తు చేస్తున్నాము. సో యాజ్ పర్ ఫ్యాక్ట్స్ only, ఏ విధంగా నిజం ఎలా ఉందో అలాగే జరుగుతుంది. మనం ఎవరు కూడా దాంట్లో ఎటువంటి అనుమానాలు పెట్టుకోవడం అవసరం లేదు.
అన్న, లోగో డౌన్ చేయండి.
As per facts case will be finalize as per facts.